నెల్లూరు జిల్లా ఆత్మకూరు జనసేన పార్టీ ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించారు. జనసేన పార్టీ ఆత్మకూరు అధ్యక్షుడు నలిశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో పార్టీ నేతలు కార్యకర్తలందరూ ఆత్మకూరు నుంచి సంఘంలోని సంగమేశ్వర ఆలయం వరకు పాదయాత్రతో బయలుదేరారు. సంగమేశ్వర ఆలయంలో దోష నివారణకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. తిరుమల లడ్డు తయారీలో అప్పటి వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన తప్పుల్లో దోషులను వెంటనే శిక్షించి ఆలయ పవిత్రతను సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ నినాదాలు చేస్తూ 25 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా ఆత్మకూరు జనసేన పార్టీ అధ్యక్షుడు నలిశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ జంతువుల కళేబరాల నుంచి తీసిన నూనెను, నెయ్యిని వాడి ప్రసాదంలో లడ్డులు తయారు చేసి జగన్ ప్రభుత్వం తీవ్ర దోషం చేసిందని, చేసిన తప్పును బాధపడకుండా ప్రశ్నించిన వారిపై దూషణ చేయడం జగన్ మళ్లీ మళ్లీ తప్పులు చేస్తున్నాడని, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రసాదం తయారీలో జరిగిన దోషాన్ని రూపుమాపేందుకు తమ అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టిన దీక్షకు మద్దతుగా తాము ఈ పాదయాత్ర చేపట్టినట్లు తెలిపారు. ఈ దోషంలో పాల్పడిన ప్రతి ఒక్కరిని శిక్షించాలని వారు తెలిపారు. ఈ పాదయాత్రలో ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాపాడదాం, కాపాడదాం, సనాతన ధర్మాన్ని కాపాడదాం. కాపాడదాం, కాపాడదాం, సనాతన ధర్మాన్ని కాపాడదాం.
శిక్షించాలి, శిక్షించాలి, తిరుమల కల్తీ చేసిన దోషులు వెంటనే శిక్షించాలి, శిక్షించాలి, తిరుమల కల్తీ చేసిన దోషులు వెంటనే. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, శ్రీధరన్న గారి నాయకత్వం.
మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఆత్మకూరు జనసేన పార్టీ తరఫున ఈరోజు ఆత్మకూరులో మా జనసేన పార్టీ ప్రధాన కార్యాలయం నుండి సంగమేశ్వర స్వామి దేవాలయం వరకు పాదయాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మా జనసేనాని ప్రజలకి ఏదైతే సందేశం ఇచ్చారో ఆ సందేశాన్ని ఒక్కసారి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. జనసేన పార్టీ అన్ని మతాలకు చెందింది, అన్ని మతాలను ఆదరిస్తుంది, అన్ని మతాలని గౌరవిస్తూ ఉంది. ఏ మతానికి అపచారం జరిగినా జనసేన పార్టీ ముందు నిలబడతా ఉంది. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి సమర్పించే లడ్డూ ప్రసాదానికి తయారు చేసే నెయ్యిలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ నెయ్యిలో పశువుల కొవ్వుతో తయారు చేసిన నూనె, పంది కొవ్వుతో తయారు చేసిన నూనె, చేప నూనె ఇవన్నీ కల్తీ ఉన్నాయని, కల్తీ చేశారని చెప్పి రిపోర్ట్స్లో తేటతెల్లమైంది. ఈ దారుణానికి ఒడిగట్టిన వైసీపీ వాళ్ళు పశ్చాత్తాపపడి తప్పును ఒప్పుకొని ఆ దేవదేవునికి లెంపలేసుకోవడం చాలించి ఈరోజు ఎదురు దాడికి సిద్ధమయ్యారు. ఇది చాలా అన్యాయం, దారుణం, దుర్మార్గం. పవన్ కళ్యాణ్ గారి ఈ సనాతన ధర్మం మీద కూడా, సనాతన ధర్మ సిద్ధాంతం మీద కూడా ఈ వైసీపీ వాళ్ళు లేనిపోని అభాండాలు వేస్తున్నారు. సనాతన ధర్మం అంటే ఏ మతమైనా తన మతాన్ని గౌరవిస్తే తన మతంతో పాటు పరమతాన్ని గౌరవించే సహనం ఉండేదే సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మాన్ని కూడా వక్రీకరించి మాట్లాడే స్థితికి ఈ వైసీపీ వాళ్ళు ఈరోజు వచ్చారు. ఇప్పటికైనా వైసీపీ వాళ్ళు తాము చేసిన తప్పును తెలుసుకుని వెంకటేశ్వర స్వామి ముందు లెంపలేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మద్దతుగా మా జన సైనికులు, వీర మహిళలు అందరం కలిసి ఈరోజు ఆత్మకూరు నుంచి సంఘం వరకు దాదాపు 10 కిలోమీటర్ల పాదయాత్ర నిర్వహించి సంగమేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఓకే.